అస్సలాము అలైకుం. Hi friends, welcome to Moms Kitchen. Friends, ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు హైదరాబాద్ స్పెషల్ దమ్ బిర్యానీ 2 kgs ఎలా చేసుకోవాలో పక్క కొలతలతో చూపించబోతున్నానండి. ఈ దమ్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కొత్త వాళ్ళు చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ అనేది ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి, నాకు కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మీరు ఇచ్చే లైక్ నాకు కొంచెం ఎనర్జీ అనేది ఇస్తుంది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం ఎలా చేసుకోవాలో ఈ దమ్ బిర్యానీ అనేది. ఫస్ట్ బాస్మతి రైస్ని ఈ విధంగా నానబెట్టుకోవాలండి. ఇది 1.5 కేజీ చికెన్ అండి. ఇది బాగా వాష్ చేసుకుని ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి ఒక హాఫ్ కేజీ ఆనియన్స్ అయి ఉంటుందండి. హాఫ్ కేజీ ఆనియన్స్ ఈ విధంగా ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది వేసి ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా బాగా ఫ్రై అనేది చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ బాగా కలర్ అనేది మారి గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై అనేది చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చేయాలి ఆనియన్స్ అనేవి. అప్పుడు దాకా ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకొని పక్కన అనేది పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక పెద్ద కడాయి అనేది తీసుకొని ఈ 1.5 చికెన్ని వేసుకొని 1.5 కేజీ చికెన్ అనేది వేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఆనియన్స్ అనేవి ఫ్రైడ్ ఆనియన్స్ ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ తీసుకొని పక్కన ఉంచేసుకోవాలి ప్లేట్లో. రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకోండి. ఆ తర్వాత కారం అనేది స్పైసీనెస్ని బట్టి వేసుకోండి. నేను కొంచెం స్పైసీనెస్ ఎక్కువగానే తింటాం, అందుకని ఒక 3 టీ స్పూను కారం అనేది వేసుకున్నాను. ఈ 2 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నామండి. వేసి బాగా ఈ చికెన్ ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను 2 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. మీ ఇష్టం, ఇంకొక టేబుల్ స్పూన్ వేసుకున్నా పర్వాలేదండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ అనేది వేసుకున్నాను. ఆ తర్వాత పుదీనా వేసుకోండి. గుప్పెడు పుదీనా వేసుకొని పచ్చిమిరపకాయలు ఒక 5-6 పచ్చిమిరపకాయలు ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది ధనియాల పౌడర్ అండి, ఫ్లేవర్ కోసము ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. వేసి ఒకసారి బాగా ఈ విధంగా చికెన్కి పట్టేటట్టు బాగా మిక్స్ అనేది చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది చికెన్ దమ్ బిర్యానీ అనేది. ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం వేసుకొని కొంచెం పెట్టుకోవాలండి ప్లేట్లోకి. వేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఈ ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. వేసి బాగా కలుపుకోండి. ఈ విధంగా ఈ ముక్కలకి బాగా పట్టేటట్టు, బాగా ఆనియన్స్ అండ్ ఫ్లేవర్ అంతా పట్టేటట్టు బాగా ఈ విధంగా కలుపుకోవాలి.
ఆ తర్వాత ఈ పెరుగు అనేది వేసుకోవాలి. ఈ పెరుగు వచ్చి ఒక 4 టేబుల్ స్పూన్ పెరుగు ఉంటుందండి. వేసి ఈ ముక్కలకి పట్టేటట్టు ఈ పెరుగు కూడా బాగా కలుపుకోవాలండి, మిక్స్ అనేది చేసుకోవాలి. ఈ పెరుగు కమ్మదనం అనేది ఇస్తుంది. పెరుగు వేసుకోవడం వల్ల బిర్యానీకి చాలా టేస్ట్ అనేది వస్తుందండి. చిటికెడు కలర్ అనేది వేసి బాగా కలిపేసుకోండి. ఈ విధంగా కలుపుకొని పెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ దాకా పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కడాయిలో ఈ విధంగా వాటర్ అనేది వేసుకోండి. నేను 2 kgs rice అనేది తీసుకున్నానండి. 2 kgs రైస్కి 6 లీటర్ సారీ అండి, 6 లీటర్ వాటర్ అనేది తీసుకొని ఆ తర్వాత షాజీరా 1 టేబుల్ స్పూన్ షాజీరా, ఇంకా బిర్యానీ స్పైసెస్ కలుపుకోవాలి. బిర్యానీ ఆకు ఇంకా స్టార్ పువ్వు వేసుకోవాలి అండి ఈ వాటర్లో. ఆ తర్వాత ఈ విధంగా వేసుకున్న తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకొని బాగా ఈ వాటర్ అనేది మరిగించుకోవాలి. నేనైతే 6 లీటర్ అనేది వేసుకున్నాను. ఈ వాటర్ అనేది వేసి బాగా సలసల మరగాలండి. వాటర్ అనేది ఫుల్గా మంట అనేది పెట్టేసి ఈ విధంగా స్పైసెస్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని లవంగాలు ఇంకా దాల్చిన చెక్క అన్నీ వేసి ఒకసారి బాగా అనేది మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మరగాలి. ఒక 4-5 పచ్చిమిరపకాయలని పేస్ట్ చేసుకొని గ్రైండ్ చేసుకొని కచ్చా పచ్చాగా ఆ పేస్ట్ని వేసుకోవాలండి వాటర్లో. ఆ తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది 2 టీ స్పూన్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందు చికెన్లో కూడా వేసుకున్నామండి, దీంట్లో కొంచెం వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. ఆ తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకోండి. చికెన్లో వేసామండి, చూసుకొని దీంట్లో కూడా వేసుకోండి. వేసుకొని బాగా వాటర్ అనేది మరగాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోండి వాటర్లో. అంటే రైస్ అనేది పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా సలసల మరిగిన తర్వాత ఆ బాస్మతి రైస్ ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ తీసేసి ఒట్టి రైస్ని మాత్రం ఈ వాటర్లో వేసేయండి. ఈ వేసి ఈ రైస్ అనేది 70% కుక్ అయి ఉండాలండి. అప్పుడు దాకా బాగా కలుపుకుంటూ కుక్ చేసుకోండి. దగ్గరుండి కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. అప్పుడే బాగా ఉడుకుతుంది రైస్ అనేది. ఆ తర్వాత ఒకసారి ఈ విధంగా రైస్ని ఒకసారి పట్టి చూస్తే మాకు తెలిసిపోతుందండి. ఈ విధంగా 70% ఉడికిందో లేదో ఈ విధంగా ఉడికి ఉండాలి. 70% ఉడికిపోయిన తర్వాత ఈ ఈ విధంగా ముందుగా కల్పించుకున్న చికెన్ మీద ఉడికించుకున్న వాటర్ వేసుకోవాలి. రైస్లోని వాటర్ ఒక గ్లాస్ వేసేసి ఆ తర్వాత ఒక లేయర్ లాగా ఈ రైస్ని వేసుకోవాలి. బాస్మతి రైస్ని 70% కుక్ అయిన తర్వాత ఈ విధంగా ఒక లేయర్ లాగా వేసుకోవాలండి. ఈ దమ్ బిర్యానీ పై చాలా బాగుంటుంది. చికెన్ పైన వేసుకోవాలి ఈ విధంగా. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ అనేది వేసుకోవాలి ఒక లేయర్ లాగా. ఆ తర్వాత మళ్ళీ దానిపైన ఈ బాస్మతి రైస్ని ఇంకో లేయర్ లాగా వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వాటర్ అనేది కొంచెం గ్లాస్ అనేది వేసాం కదండి, ఆ వాటర్తోనే ఆ చికెన్ ఈ రైస్ అనేది ఉడికిపోతుందండి. దమ్ అనేది ఇవ్వాలి. ఈ విధంగా రైస్ అనేది వేసేసిన తర్వాత కలర్ అనేది వేసుకోండి. ఇంకో గ్లాస్ అనేది వేస్తున్నానండి. వేసి ఆ తర్వాత కలర్ అనేది వేసుకోవాలి ఈ విధంగా పైన చిలకరించుకొని. ఆ తర్వాత ముందుగా కట్ చేసుకున్న పుదీనా ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఆ తర్వాత వేసుకున్న తర్వాత ఇది రైస్ అనేది దమ్ ఇవ్వాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యానీ అనేది. నెయ్యి ఒక టేబుల్ స్పూన్ పైన ఈ విధంగా వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ సరిపోతుందండి. చాలా బాగుంటుంది ఫ్లేవర్ ఇంకా టేస్ట్ అనేది ఈ విధంగా వేసుకున్న తర్వాత. ఈ విధంగా వేసుకొని ఈ క్లాత్ ఉంటే తడి క్లాత్ని ఈ విధంగా కడాయికి పైన విధంగా చుట్టేసి మూత అనేది పెట్టేసి పైన ఏదైనా బరువు అనేది ఉంచేసేయండి. ఉంచేసి దమ్ పెట్టేసేయాలండి. ఒక 6 మినిట్స్ హై ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఆ తర్వాత సిమ్లో ఇంకా మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ దమ్ రైస్ అనేది, దమ్ బిర్యానీ అనేది ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఈ పైన ఉన్నది బరువు తీసి ప్లేట్ తీసేసి చూస్తే ఈ విధంగా ఎమ్మీ ఎమ్మీగా డిలీషియస్ ఇంకా tasty chicken dum biryani Hyderabad style ready అండి. చాలా బాగుంది. ఇది సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. దీంట్లో రాయితా అయినా ఇంకా వంకాయ పులుసు అయినా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఈ దమ్ బిర్యానీ అనేది. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఇంకా లైక్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thanks for watching. Bye bye.